అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే తీసుకొచ్చింది. ఇందులో భాగంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి నష్టపోయినటువంటి పంట డబ్బులను అయితే నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుందండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులకు మనకు రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా, అలాగే సున్నా వడ్డీ ద్వారా ఇప్పటికే మనకు డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఈ డబ్బులు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ రైతుల ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు డబ్బులు జమ అవుతుంటే కూడా మరొక పథకం ద్వారా అయితే రేపు మధ్యాహ్నం మన సీఎం జగన్ గారు తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే పడతాయండి. ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల్లో ఈ అర్హుల జాబితాలు అనేటివి అందుబాటులో ఉన్నాయి. మీరు కూడా ఒకసారి కావాలంటే చెక్ చేసుకోవచ్చు, మీ పేరుందా లేదా అని. మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.